హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఏడు శనివారాల పూజ స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. మళ్ళీ కూడా ఈ సంవత్సరంలో ఏడు వారాల పూజ అనేది స్టార్ట్ చేశాను. ఆ ఏడు వారాల పూజకి మూడు వారాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. నాలుగో వారం ఇప్పుడు ఈ రోజుతో నాలుగో వారం చేస్తున్నట్టుమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా పూజకి సంబంధించి పనులన్నీ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం త్వర త్వరగా పనులన్నీ చేసుకుంటున్నా. కొంచెం ఆ డైలీ లేచే దానికన్నా ఈరోజు కొంచెం లేట్గా లేచాను. అందుకని చెప్పేసి ఇంకా హడావిడిగా లేచి ఇంకా వేడి నీళ్ళు అవి పెట్టుకొని తాగేస్తున్నాను. అంటే వేడి నీళ్ళు అంటే డైలీ ఇంకా ఫ్లాస్కోలో పెట్టేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి కాచి కొంచెం లేట్ అయిపోతుందని చెప్పేసి ఏం చేశానంటే కొంచెం వేడి నీళ్ళు ఎక్కువగా కాచి ఇంకా ఫిల్టర్ పెద్ద ఫిల్టర్ పెద్ద ఫ్లాస్కో ఉందన్నమాట. అందులో అయితే కొంచెం డే అంతా కూడా వేడిగా ఉంటాయి కదా వాటర్ అనేది, అందుకని చెప్పేసి ఇంక ఇలాగా రాగి రాగి గ్లాసులో ఇంకా వాటర్ అయితే ఫుల్గా వేసేసుకొని ఇంకా బయటకు వెళ్ళి స్టెప్స్ మీద కూర్చొని చిన్న మెడిటేషన్ చేసేసుకొని హాట్ వాటర్ అయితే తాగేసి ఇంకా చకచకా పనులన్నీ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇలా బయటకు అయితే వచ్చానమాట. ఇంకా పువ్వులు అయితే తెంపాలండి. ఇంక ఇక్కడ ప్లేట్లు అయితే చూస్తున్నారు కదా, చిన్న చిన్న విత్తనాలు అంటే ఏంటంటే బొబ్బస్ పళ్ళు, సీతాఫలం పిక్కలు లాంటివి ఉంటాయి కదా, అవి ఎందుకు కానీ ఎప్పుడు కూడాను పడే బుద్ధి కాదండి. ఒక ప్లేట్లోకో ఒక పేపర్లోకో కవర్లోకో పెట్టి ఆరబెడుతూ ఉంటారన్నమాట. ఎక్కడైనా ప్లేస్ కొంచెం ప్లేస్ ఏదైనా కనిపి కనిపిస్తే అంటే కుండీల్లో కానీ ఓపెన్ ప్లేసెస్ ఎక్కడైనా ఉంటే వెయ్యాలని ఒక ఆశ అన్నమాట. అంటే ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి అలాగ దాచి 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 ఎక్కడ పడేస్తానో నాకే తెలియదు. అంత అలా అయితే అవి ప్లేట్లో వేసి అలా పెట్టాను ముందు రోజువి. ఇంకెక్కడైతే వాటర్ తాగేసి ఇంక ఇలా బయటకు వచ్చానండి. ఇంకా ప్లేట్ పట్టుకొని బయటకు వచ్చి పువ్వులన్నీ కూడా తెం తెంపేస్తున్నాను. ఇక్కడ ఈ చూస్తున్నారు కదా, ఈ వైట్ ఫ్లవర్ అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా పెద్ద ఫ్లవర్ అయితే వస్తుందన్నమాట ఈ చెట్టుకి. ఇది మూడోసారి పూసింది ఈ పువ్వు. ఇది అంటే మొత్తం త్రీ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట ఈ చెట్టుకి ఈ మొక్క వేసిన తర్వాత. అయితే ఈ ఈ ఫ్లవర్ స్మెల్ అయితే అమోఘం అండి. ఇంకా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే కొంచెం మనం దూరంలో ఉన్నా సరే చాలా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఈ ఫ్లవర్ పేరేంటో మీకు మీలో మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక చెప్పండి. నేను నర్సరీలకి నర్సరీకి వెళ్ళి ఈ మొక్క తెచ్చేటప్పుడు వాళ్ళు చెప్పారు కానీ నేను పేరైతే మర్చిపోయాను. గూగుల్లో సెర్చ్ చేసినా తెలిసిపోద్ది కానీ కానీ నేనైతే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఎప్పటికప్పుడు తెంపేటప్పుడు మాత్రమే అనుకుంటున్నాను, ఈసారైనా గూగుల్లో సెర్చ్ చేద్దాం, ఈ మొక్క పిక్ తీసి పెడితే కనుక మనకి డీటెయిల్గా పేరు అనేది మనకి తెలిసిపోతుంది కదా, అందుకని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఎప్పటికప్పుడు ఆ ఫ్లవర్ పేరైతే నేను కనుక్కోలేకపోతున్నాను. మీలో మీలో ఎవరికైనా ఆ మొక్క పేరు కానీ, ఆ పువ్వుని ఏమని పిలుస్తారు, ఆ ఫ్లవర్ని ఏమని పిలుస్తారని మీలో ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. కానీ ఫ్లవర్ స్మెల్ అయితే మాత్రం ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. ఒక్కటి ఒక్కటి పూసినా సరే ఆ మొక్కకి, అంటే ప్రజెంట్ చిన్న మొక్కేలేండి, కొంచెం పెద్దదయ్యే కొలది ఇంకా వస్తాయేమో ఎక్కువ పువ్వులు, నాకు తెలీదు. కానీ ఒక్కొక్క పువ్వుకే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎంత దూరాన్ని ఉన్నా సరే అంత మంచి స్మెల్, ఒక చాలా బాగా మంచి స్మెల్, అంటే మనకి చంపంగికి ఫ్లేవర్లో ఆ టైప్లో వస్తుందన్నమాట స్మెల్. ఇంకా మన చెట్టుకున్న పువ్వులన్నీ కూడాను కొద్ది కొద్దిగా ఇంకా ఇవన్నీ కూడా కోసేస్తున్నా. అలాగే శంకు మొక్క, శంకు మొక్క ఏంటంటే ఆకులన్నీ రాలిపోయినా సరే ఎక్కడో చిగురు పెడుతున్న ఆ చిగురుకు కూడాను చాలా పువ్వులు అయితే పూస్తున్నాయండి. రోజు ఎలా కాదనుకున్న ఒక పది ఎనిమిది అలా అంతవరకు అయితే పువ్వులు అయితే తెంపుతున్నాను. అన్ని పువ్వులు అయితే కాస్తున్నాయి, చక్కగా చిగురు పెడుతుంది. మళ్ళీని నిద్రపోయిందేమో అనుకున్నాను కానీ చాలా చక్కగా చిగురు పెడుతుంది శంకు పువ్వులు కూడాను. మొక్క చాలా బాగా అయితే ఎదుగుతుందండి. ఇంకా కిందన పువ్వులన్నీ కోసేసి ఇంకా పై వరకు వెళ్ళాను. పై వరకు వెళ్ళి ఇంకా మీకు మొన్న వీడియోలో చూపించాను కదా, పింక్ కలర్ రోజెస్ అనేవి మొగ్గలతో ఉన్నాయని చూపించాను. అవి ఏం చేశానంటే ఈరోజు పెద్దదోటి చిన్నదోటి పువ్వులు అయితే పూసాయండి. అవైతే నేను తెంపేశాను, స్వామివారికి పెడదామని, సత్యనారాయణ మూర్తి తండ్రికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పెడదామని అంటే మనసులో అనిపించింది. ఇప్పుడు నేను ఫస్ట్ వైట్ ఫ్లవర్ అయితే కోసాను కదండి, అదైతే వెంకటేశ్వర స్వామికి అయితే పెట్టానమాట. ఈ పువ్వు అయితే మాత్రం సత్యనారాయణ స్వామికి అయితే పెట్టాను. అలాగే చిన్న పువ్వు ఒకటి కూడా పూసిందండి, పింక్ కలర్, అది కూడా తెంపేస్తున్నా. ఇంకా పక్కన రెడ్ కలర్ రోజ్ అయితే అది కూడా వచ్చింది. దానికేమొచ్చి ఇంకా కొంచెం మొగ్గుంది, ఇంకెందుకు తెంపడం అని చెప్పేసి ఇంకా తెంపలేదు నేను. సడన్ అంటే మామూలుగా ఇలా చిన్న చిన్న పువ్వులు మన పూజకు పెట్టాల్సినవి అయితే ఎవ్రీడే తెంపేసి నేను స్టోర్ చేసుకుంటాను. కానీ ఇలా రోజెస్ కానీ చామంతులు కానీ కొంచెం మొగ్గుందనిపించినా లేదు అనుకుంటే అవి ఎందుకు అప్పటికప్పుడు పూసినా సరే వెంటనే తెంపాలనిపించదు. అలా చెట్టుకు చూసుకొని ఆనందపడిపోతూ ఉంటాను. ఇంకా కంపల్సరీ తప్పదు తెంపాల్సిందే, ఇంకా లేదనుకుంటే పువ్వు మొత్తం కూడాను పడిపోద్ది, కిందన వాడిపోద్ది అనే టైప్లో ఉంటే తప్ప నేను సడన్గా వెంట వెంటనే కోసేయడానికి అయితే మనసు ఒప్పదు నాకు. ఇంకెక్కడికి ఇక్కడికైతే నేను ఫస్ట్ ఇంకా వేడి నీళ్ళు అవి తాగేసి ఇంకా పువ్వులు అవన్నీ కోసానని చెప్పాను కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఈ బ్రష్ అన్నీ చేసేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడ టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు ఎలాగో లంచ్ బాక్సెస్ లేవు కాబట్టి ఓన్లీ టిఫిన్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకెక్కడ టిఫిన్కి ఏంటంటే ఇడ్లీ రుబ్బుతోనే ఇంకా కుడుము, అలాగే కళాయి రొట్టె అంటారు కదా, అలాగా వేసేస్తున్నాను అనమాట. అయితే కుడుముకి ఏంటంటే చాలా సింపుల్ సింపుల్గా అయిపోద్దండి. ఈ విధంగా వేసుకుంటే మనకి ఆల్రెడీ రైస్ కుక్కర్లో మనకి ఇలాంటి కుక్కర్ గిన్నె ఒకటి ఇస్తాడు కదా, కుక్కర్ గిన్నెలో మనకి నాకు ఈ ఇది తీసుకున్నప్పుడు అయితే పాతదానికైతే వేరేది ఇచ్చాడు, ప్లాస్టిక్ టైప్లో ఇచ్చాడు ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి. దీనికి ఏంటంటే కుడుము పెట్టుకోవడానికి అయితే మాత్రం మనకి ఇచ్చాడనమాట. అయితే బాగుంది అని చెప్పేసి ఇంకెక్కడ నేనేం చేస్తున్నానంటే ఇంకా రైస్ కుక్కర్లోనే వాటర్ వేసేసి బాయిల్ చేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేస్తున్నాను. అలాగైతే మనకి కుడుము చక్కగా ఉబ్బి బాగా వస్తుంది, చాలా అంటే నీట్గా వస్తుంది అన్నమాట. కిందన కూడా అడుగు పట్టకుండా చ ముక్కలు ముక్కలు విరిగిపోకుండా చక్కగా మనం ఎలా కట్ చేస్తే అలా వస్తుంది. ఇంకా ఇక్కడ కుడుముకి తగ్గట్టు రుబ్బు అయితే వేస్తున్నాను. ఇంకా ఒకేసారి అయిపోద్ది అన్నమాట, ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. ఇడ్లీలు అంటే ఎప్పుడైనా సరే టిఫిన్ చేసేటప్పుడు ఒక రెండు రకాలు చేయాలి అనుకున్నాం అనుకోండి, ఇడ్లీ కుడుము లేదంటే అట్లు ఇలా కుడుము అలా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడ కుడుము మొత్తం అంటే ఒక ఫోర్ పీసెస్ లాగా మనం కట్ చేసుకొని ఒక టూ మెంబర్స్కి సరిపోయేలాగా నేను ఇక్కడైతే ఇంకా రుబ్బు అయితే వేసేసి ఇంకా కుడుముకైతే ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నా. ఇంక మూత పెట్టేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి ఇంకా కుకింగ్లో పెట్టేస్తే కనుక మనకి ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి ఈజీగా కుడుము అనేది రెడీ అయిపోద్ది. ఇక్కడ ఇది కుడుము రెడీ అయ్యి ఈ కుడుము రెడీ అయ్యేలోపు నేను ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం అంటే వాటర్ తాగి వన్ అవర్ అవుతుంది, ఈ లోపే ఇంకా కొంచెం కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఎప్పుడో అంటే డైలీ అయితే నేను టీ తాగట్లేదు, కొంచెం హాట్ వాటర్ ఎక్కువ తాగుతున్నాను. ఎప్పుడో నాకు కొంచెం త్వర త్వరగా పనులు అయిపోవాలి, కొంచెం హెడేక్గా ఉంది, కొంచెం నీరసంగా లేకపోతే బద్ధకంగా ఉందా అనిపించుకునేటప్పుడు కొంచెం హుషారు కోసం అలా అంటే టీ అనేది ఒకేసారి మానలేము కదా అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా హాట్ వాటర్ అయితే తాగేసి వన్ అవర్ అవుతుంది కదా, ఇంకా టీ కూడా ఇంక ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఇలా కొంచెం టీ పౌడర్ వేసిన తర్వాత ఇంకా పాల్లో నేను ఇంకా వాటర్ అయితే వేయనండి. ఇక్కడ మాకు ఆవు పాలు అనేవి వస్తాయి. ఇంకా ఇంకా ఆవు పాలు ఏంటంటే మరీ అంత చిక్కగా ఏమీ ఉండవు. సో కాబట్టి ఇంకా వాటర్ వేస్తే ఇంకా అంత ఏమీ అంటే ఇంకా టీ రుచి అనేది బాగోదని చెప్పేసి ఇంకా వాటర్ అయితే యాడ్ చేయను ఎప్పుడు కూడాను. కాఫీ టీల్లోకి దేంట్లో కూడా ఇందులో వాటర్ యాడ్ చేయను. అదే గేదె పాలు ప్యాకెట్ పాలు అనుకోండి, అందులో మనం వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఇదేంటంటే కొంచెం పలుచగా ఉంటాయి కాబట్టి ఈ పాలల్లోనైతే వాటర్ అయితే యాడ్ చేయను. ఇంక ఇలాగ అది బాగా మరిగిన తర్వాత ఇంకా తాగేసి ఇంక ఇక్కడ అసలైంది ఇంకా ఏంటంటే మా ఇంటిల్లిపాది అందరికీ ఫేవరెట్ అయిన శనగపిండి చట్నీ అంటే బొంబాయి చట్నీ అన్నమాట. ఈ బొంబాయి చట్నీ ఏంటంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వెయిట్ ఎక్కువ వెయిట్ కూడా వెయిటింగ్ కూడా అవసరం లేదు. అంటే ఎక్కువగా మనం పల్లీ చట్నీ చేస్తాము, లేదనుకుంటే టమాటీ చట్నీ కానీ, ఉల్లి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, వాటిలన్నిటికన్నా ఇదే సింపుల్గా అయిపోద్ది అన్నమాట. సింపుల్ ఎంత సింపుల్గా అయిపోద్దో అంత టేస్టీగా కూడా ఉంటుంది ఈ శనగపిండి చట్నీ. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఇష్టం. ఇంకా హోటల్ టేస్ట్, హోటల్లో అంటే రెస్టారెంట్లో ఉంటాయి కదా, అంటే టిఫిన్ షాప్స్లో అంత టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. నాకు నాకు నా వరకైతే ఇంకా ఇంకా బాగా ఇష్టం నాకు ఈ చట్నీ అయితే. దీనికోసం ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అలాగే ఆవాలన్నీ కలిపి వేసేసుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని, అలాగే ఇవన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ అన్నీ అందులోనే వేసేసుకొని ఒకేసారి తాలింపు పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా తాలింపు పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే కనుక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆ అంత టైంలోనే మనకి అంతా కూడా మగ్గిపోయి దగ్గరికి అయిపోతుంది. ఆ దగ్గరికి అయిపోయిన దాన్ని ఒక్కసారి గరిటతోని అటు ఇటు తిప్పుకుంటే కనుక అన్ని ముక్కలు కూడా మనకి మెత్తగా తగులుతాయి అన్నమాట. అలా తగిలిన దాన్ని దగ్గరికి అయిన దాన్ని వెంటనే మనం ఇక్కడ ఇందులో కారం కావాలి, కారం ఇందులో వేసుకుంటాము ఇష్టము అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. కానీ కారం వేసినా సరే చాలా బాగుంటుంది. అయితే వన్ స్పూన్ కారం అయితే వేసానండి. అలాగే జీలకర్ర ధనియాల పౌడర్ వన్ స్పూను, పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు అలా వేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే జీలకర్ర ధనియాల పౌడర్ నేను చట్నీలోకే కాదు, పప్పులోకే కాదు, నీసు కూరల్లోకే కాదు, సాంబార్లోకే కాదు, అన్నిటిలో కూడా నేను యూజ్ చేస్తాను. అది ఒక మంచి ఫ్లేవరు, అలాగే మనకి జీర్ణాశయం కూడా జీర్ణం కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఎప్పుడు కూడా రెడీమేడ్గా ఇంట్లో ఎక్కువగా ఉంచుకుంటూ ఉంటాను. ఇంకో ఇంగ్ ఇంకో మెయిన్ ఏంటంటే చికెన్ మసాలా. చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఇందులో కొంచెం వేసుకుంటే చట్నీ ఏంటి చట్నీలో చికెన్ మసాలా గరం మసాలా వేసుకుంటారని మీరు అనుకోవచ్చు, కానీ దీనికి ఎక్కువ మంచి టేస్ట్ రావాలంటే మాత్రం చికెన్ మసాలా అంటే చికెన్ వేసి వండేయం కదా, జస్ట్ మసాలా వేసుకుంటాం, ఆ ఫ్లేవర్ వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మసాలా కొంచెం చల్లుకొని ఇంకా వాటర్ వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలాగా బాగా కెర్లే వరకు, అంటే నీరు బాగా బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. బాగా మరిగేంత వరకు కూడాను మరిగించుకోవాలి. ఈ ముక్కలన్నీ, ఈ ఉల్లిపాయ, టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కూడాను మెత్తగా ఉడికే వరకు ఉడికే వరకు ఉడికించుకొని, ఈలోపు మనకి కుక్కర్లో కుడుము అయితే పెట్టాం కదా, అదైతే ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులో ఒక గిన్నె తీసుకొని లేదా ఒక బాక్స్ తీసుకొని అందులో కొంచెం శనగపిండి అయితే వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఉండలు లేకుండా కలుపుకొని పలుచగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. లేదంటే ఉండలు కడితే కనుక మనకి శనగపిండి చట్నీ చక్కగా రాదు, అక్కడక్కడ ఉండలు తగులుతూ చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. మనకి పల్చగా చక్కగా ఇంకా నోట్లోకి వేయి మనం టిఫిన్ తినగానే ఏంటంటే చక్కగా బాగుండేలాగా మనం చేసుకోవాలన్నమాట. అలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా చక్కగా వాటర్ అయితే బాగా మరిగిపోయింది. మరిగిపోయిన దాంట్లో ఇలా సిమ్లో పెట్టేసి ఇంక కలిపేస్తున్నా. ఇక్కడ చూడండి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే చిక్కదనం బాగా ఎక్కువ చిక్కదనం ఉన్నది. ఎందుకు ఇంత చిక్కదనం వచ్చిందంటే మీకు అదే చెప్తాను చూడండి. నేను ఎప్పుడు కూడాను శనగపిండి అనేది ప్యూర్గా ఇంట్లోనే నేను ఆడి మిల్లు పట్టించేసి ఒక టూ కేజెస్ అవని త్రీ కేజెస్ అవని, ఇంకా నేను ఈ చట్నీలకి పకోడీలకి అని ఎప్పుడైనా ఏదైనా స్నాక్ చేయాలన్నా నాకు ఇంట్లో శనగపిండి, నేను శనగపప్పు నేను ఓన్గా నేను ఆడించిన మిల్లి పట్టించిన పిండి నేను ఎప్పుడు కూడా యూజ్ చేస్తాను. అయితే మొన్న నేను తెప్పించాను అనమాట, పక్కన షాప్ నుంచి అయితే తెప్పించాను. ఇందులో ఫుల్గా వరిపిండి అంటే బియ్యం పిండి కల్పిస్తుంది అన్నమాట ఎక్కువగా. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా సరే శనగపిండి చట్నీ చెయ్యాలనుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న పిండితోనే చేయండి. ప్యూర్గా ఎంత బాగా టేస్టీగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది. ఇలా బియ్యం పిండిలు అవి కలిపి అంటే మామూలుగా అయితే ఇప్పుడు వాళ్ళకి బిజినెస్ కోసం ఏంటంటే కొంచెం వరిపిండి అనేది ఎవరైనా సరే యాడ్ చేస్తారు. అలాగే శనగపిండి చట్నీ అంటే మనం అయితే మన ఇంట్లో వాళ్ళమైతే శనగపప్పుతోనే మనం తయారు చేసుకుంటాం కదా. కానీ షాప్స్లో అలా కాదండి, ఎవరో శనగపప్పుతో తయారు చేస్తారు తప్ప కొంతమంది అయితే మాత్రం ఇప్పుడు పకోడీ బండ్లు కావచ్చు, మామూలు కిరాణా షాప్స్లో కావచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే బఠానీతోనే శనగపిండి శనగపిండి అని చెప్పేసి శనగపిండి ఆడించేసి అమ్మేస్తూ ఉంటారు. లేదు అనుకుంటే శనగపప్పుతోనే శనగపిండి ఆడిస్తే కనుక అందులో కొంచెం వరిపిండి అనేది బియ్యం పిండి అనేది యాడ్ చేసేస్తూ అమ్మేస్తారు అన్నమాట. కాబట్టి ఆ వాటి బదులు మనమే ఓన్గా హెల్త్గా హెల్త్ పరంగా మనకు బాగుండాలి అనుకుంటే కనుక ఎప్పుడైనా సరే శనగపప్పుని బాగా ఎండలో రెండు మూడు రోజులు ఎండబెట్టి అప్పుడు మిల్లి పట్టించుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, పురుగు పట్టకుండా ఉండకట్టకుండా నీట్గా ఉంటుంది. మనకి ఎప్పటికప్పుడు కావాలంటే చట్నీలు చేసుకోవచ్చు, పకోడీలు చేసుకోవచ్చు, లడ్డూలు చేసుకోవచ్చు. ఏవైనా పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్ చేయాలనుకుంటే నిమిషాల మీద చేసుకొని తినేయచ్చు అన్నమాట. అంత బాగుంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే శనగపప్పు మాత్రమే యూజ్ చేసుకుంటే మంచిది. శనగపిండి అనేది ఎప్పటికప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇంకా శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కా తీసి పెట్టేసి ఇంకా పక్క స్టవ్ మీద మార్చేసి ఇంకా ఇక్కడ ఏంటంటే అట్ల అట్ల రేక్ అయితే పెట్టేశాను. ఇక్కడ మీకు ముందుగా చెప్పినట్టు రెండు రకాల టిఫిన్ అయితే చేస్తాను అనేసి అన్నాను కదా. ఈరోజు రెండు రకాల టిఫిన్ కోసం టిఫిన్స్ కోసం ఏంటంటే ఇక్కడ కుడుము అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగ కట్ చేసి చిన్న ఆయిల్ అప్లై చేయడం వల్ల చూసారా ఎక్కడ అడుగు పట్టకుండా విరిగిపోకుండా చక్కగా నీట్గా వచ్చింది. ఇలాగా నాలుగు వైపులా ఇలా కట్ చేసేసుకొని కుడుముని ఇలాగ చల్లార పెట్టుకుంటున్నా. ఇంకా ఈ పక్కన పెట్టేసాను కదండి. ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చట్నీ మూత తీసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా కలిపేసాను అనమాట. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. అంటే బయటను కొంటున్న శనగపిండితోనే ఎంత బాగా వచ్చిందంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న శనగపిండితో ఇంకెంత టేస్ట్గా ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి శనగపిండి చట్నీ అంటే బొంబాయి చట్నీ మీరు ఎప్పుడు తయారు చేసుకున్నా ఈ మెథడ్లోనే తయారు చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను వేసిన ఈ పసుపు, కారం, అలాగే సాల్ట్ కన్నా కల్లుప్పు టేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చికెన్ మసాలా. చికెన్ మసాలా చిన్నది వేసుకుంటే కనుక చాలా బాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇవి పిల్లల కోసం ఇంకా ప్రిపేర్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకా కుడుము అయితే అయిపోయింది కదా. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను కుడుముకి నాలుగు వైపులు నేను కట్ చేశాను కదా, అలాగే ఈ అట్టుకు కూడా ఏంటంటే అంటే కళాయి రొట్టె అన్నాను కదా, అది కళాయిలో వేయకుండా ఇంకా ప్యాన్ మీద వేసేస్తున్నా అన్నమాట, అట్ల రేకు మీద వేసేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం థిక్గా అంటే ఒత్తుగా వచ్చేలాగా కళాయి రొట్టెలాగా వచ్చేలాగా కొంచెం ముద్దగా వేసేసి ఇంకా కంచం అయితే మూత పెట్టేస్తున్నా. సిమ్లో పెట్టి మనం ఆయిల్ వేసి ఇది మనం ఉడికించుకుంటే కనుక చక్కగా కరకరలాడుతూ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ శనగపిండి చట్నీ చూడండి ఎంత బాగా టేస్టీగా, ఎంత చూడడానికి కూడా ఎంత బాగుందో. చూడడానికి కాదు తినడానికి ఇంకా ఇంకా బాగుంటుందిలేండి. ఈ ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసి మూత పెట్టేస్తున్నా. ఇంకా అలాగే ఒక్క ఫైవ్ మినిట్స్లో ఇలా కొంచెం స్లోగా తీసుకొని తిప్పుకుంటే కనుక మనకి కళాయి రొట్టె కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఏంటంటే దీన్ని ఫోర్ లేయర్స్ కింద అంటే ఇప్పుడు మేము మనం కుడుంకి కుక్ చేసుకున్నాం, కట్ చేసుకున్నాం కదా, ఆ విధంగా అట్ల కాడతోనే కొంచెం ఇలాగా స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకున్నాం. అంటే రెండో వైపు మనం తిప్పుకున్నాం చూడండి, రెండో వైపు తిప్పుకున్నప్పుడే వెంట వెంటనే చిన్న ఆయిల్ అప్లై చే వేసేసుకొని సైడ్లంతా వేసేసుకొని ఇలా కట్ చేసుకుంటే కనుక మనకి కరకరలాడుతూ నీట్గా భలే వచ్చేస్తుంది అన్నమాట. మనం రెండోసారి తిప్పుకునేటప్పుడు కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. రెండోసారి తిప్పుకునేటప్పుడు ఎక్కువ టైం కాకుండా వెంటనే కట్ చేయాలన్నమాట. అలా అయితేనే మనకి పీసులు పీసుల కింద వస్తుంది. ఇంకా టిఫిన్ రెండు రకాల టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజకైతే అన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం మంచినీళ్ళు, వాడని మంచినీళ్ళు స్టోర్ చేసుకో, ఆ వాటర్తోనే మనం ఇప్పుడు ప్రసాదాలన్నీ కూడాను తయారు చేసుకోవాలి. ఫస్ట్గా నేను ముందుగా పెసరపప్పు అనేది కొంచెం వాటర్ వేసేసుకొని నానబెట్టుకుంటున్నా. ఎందుకంటే చలివిడి పెసరపప్పు బెల్లం స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి కదా. అలాగే పానకం కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ పూజకి. కాబట్టి ఏంటంటే ఒక పంచపాత్రలో తీసుకున్న రాగి పంచపాత్రలో కొంచెం స్వచ్ఛమైన నీళ్ళు, అంటే మన వాళ్ళ నీళ్ళు ఉంటాయి కదా, అవి అప్పటికప్పుడు పట్టిన నీళ్ళు కొంచెం వేసేసి, అలాగే తులసాకు కూడా వేసేసి బెల్లం తురుము కూడా వేసానండి. బెల్లం తురుము కరిగేలోపు ఈలోపు మనం చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిరియాలు కొంచెం, అలాగే ఇలాచి అంటే యాలకులు ఒక రెండు వేసేసి ఒక కొంచెం గుండలాగా మనం మిక్సీ పట్టుకుంటే అవ్వదు కదా, ఎందుకంటే చిన్న మిక్సీ జార్లో వేసుకున్నా ఇవి చాలా చిన్న, అంటే ఒక రెండు మూడు ఏంటంటే యాలకులు మిరియాలకి మనకి మిక్సీ అంతా పట్టలేము కాబట్టి ఇలాగ దంచేసుకొని చక్కగా ఆ పంచపాత్రలో అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు మనం పిండి ప్రమిదలు తయారు చేసే లోపు పెసరపప్పు నానిపోతుంది, చక్కగా రెడీ అయిపోతుంది. అలాగే మనకి ఈ పంచపాత్రలో వేసిన పానకంకి పానకంకి సంబంధించిన బెల్లం కూడాను కరిగిపోతుంది కదా. ఈ రెండు కూడా ఈజీగా ఈజీగా అయిపోతాయి. ఈ రెండు కూడా ఇలాగ తయారు వెంట వెంటనే తయారు చేసుకుని పక్కన పెట్టేసుకొని ఇలాగ పక్కన పెట్టేస్తున్నాను ఈ రెండు కూడాను. ఇంక ఇప్పుడు కొంచెం ఖర్జూరం కూడా ఈరోజు ప్రసాదంలో పెడ ప్రసాదంగా పెడుతున్నాను. అలాగే తమలపాకులు, తులసాకులు ఆల్రెడీ తులసాకులతో స్వామివారి పటానికి అయితే అలంకరించేసానండి. అంటే మామూలుగా అయితే నేను నేను చేసిన ప్రతి శనివారం పూజలో స్వామివారికి దండ కట్టేసి నేను పెడతాను. ఈ శనివారం ఏంటంటే నేను మామూలుగా స్వామివారి పటానికి పైన అలంకరించేసాను. అలంకరించేసి ఇప్పుడు మీకు చూపించిన మిగతా తులసి ఉంది కదా, ఆ తులసిని తండ్రి పాదాల దగ్గర సమర్పించేస్తాను. అయితే ఇంకా ఒక ప్లేట్ తీసేసుకొని ఇందులోని ఒక రెండు ప్రమిదలు, అంటే మనం ఎన్ని ప్రమిదలు చేయగలు చే చేస్తాం అనుకుంటామో అంత పిండి మాత్రం మనం వేసుకోవాలి. లేదనుకుంటే వేస్ట్గా మనం పిండిని పాడు చేయొద్దు. ఇది నేను ఇక్కడ వాడే పిండి కూడాను స్వామివారి కోసమని స్పెషల్గా అంటే బియ్యం పిండిని నేను ఆడించి పక్కన పెట్టుకున్నాను. పొడి బియ్యం పిండి అండి. ఎప్పుడు కూడాను ప్రమిదలు చేసేటప్పుడు తడి బియ్యం పిండి వాడకండి, విరిగిపోతాయి. అలాగే పురుగు పట్టేస్తుంది, పట్టు పట్టేస్తుంది, ఉండలు ఉండలుగా వచ్చేసి విరిగిపోతాయి ప్రమిదలు అనేవి, ఎక్కువ కాలం నిలవ ఉండవు. పొడి బియ్యం పిండి అయితే మనకి ఎన్నాళ్ళైనా చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయండి. అలాగే ఇక్కడ నేను బియ్యం పిండి వేసేసిన తర్వాత బెల్లం తురుము వేసేసి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనేది వేస్తున్నానండి. పచ్చకర్పూరం కూడా నలిపి వేసేసాను. ఆవు నెయ్యి కూడాను నేను తయారు చేసిన నెయ్యి. మీకు ముందుగా చెప్పినట్టు ఎనిమిది సంవత్సరాల నుంచి కూడాను నేను అసలు నెయ్యి అనేది బయట అంటే నేను పూజలకి ఎక్కువ వాడే నెయ్యి కానీ ప్రసాదాలకు వాడే నెయ్యి కానీ నేను ఎక్కువగా నేను తయారు చేసిన నెయ్యితోనే ఎక్కువగా నేను వాడు ఇంట్లో వాడుతున్నాను. అలాగే ఈ బియ్యం పిండిలో మనకి ప్రధానమైనవి ఐదు, అంటే వరి బియ్యం పిండి ప్రమిదలకి మనకు కావాల్సినవి ఏంటంటే వరి బియ్యం, బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, ఆవు పాలు. సో ఈ ఐదు కూడా మనం కలిపి పిండి ప్రమిదలు అనేవి మనం తయారు చేసుకోవాలి. మీకు ముందుగా చూపించినట్టు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ బాటిల్తో ఉన్న ఆవు పాలు అప్పటికప్పుడు తెచ్చినవేనండి, ఇంకా మరగపెట్టలేదు. పచ్చిపాలు పచ్చిపా ఇవి మరగపెట్టలేని పాలు పచ్చిపాలు అన్నమాట. ఇంకా వేసేసి ఇంకా అవి ఇవి అన్నీ కూడా కలిపేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకుని కలుపుకుంటున్నాను. కొద్దిగా గట్టిగా కాకుండా అలాగని పలుచగా కాకుండా మనకి ఉండలు లడ్డూలాగా చుట్టుకునే మాదిరి మనకి పిండి అనేది కలుపుకోవాలి. అంటే మనం కలుపుతున్న కొలది మనకి సరిపో మనకి తెలిసిపోతుందిలేండి. సో అలాగైతే మనం కలిపేసుకొని ఇంకా ఇక్కడ చపాతీ ముద్దలాగా చక్కగా ఇలా బాగా అంత పిండి అంతా కూడాను ఇలా బాగా కలుపుకొని అలా పక్కన పెట్టేసుకొని దీని మీదే పైన కొంచెం నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా కలిపేటప్పుడే మనకు మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. మనం కలిపేటప్పుడే తెలిసిపోతుంది ఎంత మంచి వాసన వస్తుంది అనేది. మనకి ప్రమిదలకి తగ్గట్టు ప్రమిదలు చుట్టేసుకున్న తర్వాత మిగతా పిండి అనేది ఉంటుంది చూడండి, అది మనం స్వామివారికి నైవేద్యంగా చలివిడి కింద మనం పెట్టేయచ్చు. ఎందుకంటే అన్నీ వేసి తయారు చేసుకున్నాం కదా, కాబట్టి అది కూడా మనకి ఒక ప్రసాదమే. నేను ఇప్పుడు కూడా అలాగే చేస్తాను. మిగిలిన ఆ పిండి ముద్దనే నేను చలివిడి ముద్ద కింద స్వామివారికి సమర్పిస్తాను ప్రతి వారం కూడాను. నేను ఇక్కడ రెండు ప్రమిదలు అయితే తయారు చేస్తున్నాను కదా, రెండు ప్రమిదలు కూడా నేను ఈ విధంగా ఫస్ట్ బొట్టన వేలును పెట్టుకొని దాన్ని కొంచెం కన్నంలా చేసుకొని తరువాత మిగతా వేలుతో చుట్టూ చుట్టుకుంటూ ఉంటే కనుక మనకి ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా, అంటే పగలకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ప్రమిద అనేది విరగకుండా ఉంటుంది. మనకి సాయంకాలం వరకు కూడాను మనకి ఎంత నీట్గా ఉంటుందంటే ఎక్కడ కూడాను బెజ్జం పడకుండా, అంటే కన్నాలు పడకుండా చాలా నీట్గా కనిపిస్తాయి ప్రమిదలు. మనం ఆయిల్ వేసినా లేదు అనుకుంటే నెయ్యి వేసుకున్నా ఎక్కడ కూడా జారకుండా చాలా చక్కగా ఒబ్బిడిగా ఉంటాయి అన్నమాట ఈ విధంగా చేసుకుంటే. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేనైతే నేను వేలుతోనే నేను ఇలా తయారు చేసేస్తాను అనమాట. కొంతమంది కప్స్ పెట్టి చేస్తారు, కొంతమంది గ్లాస్, అలాగా ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు అలా చేస్తారు. నాకు ఎప్పుడు కూడాను నా నా చేత్తోనే నేను ఇలాగ చేసేసుకుంటూ ఉంటాను. నాకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇంకే ఈ విధంగా చేసేసుకొని సపోర్ట్ కోసం, అంటే మనం ఏ ప్రమిదలు అయితే పెడుతున్నామో అక్కడ మట్టి మట్టి ప్రమిదలా లేకపోతే మామూలుగా పింగాణి పెన్, ఇక్కడ నేనైతే ఈ ప్రమిదలు అయితే పెట్టేస్తున్నాను. రాగి ప్రమిదలా లేకపోతే ఇత్తడివా వెండివా మనకి ఏదనేది కాదు. స్వామివారివి అంటే పిండి ప్రమిదలు తయారు చేసిన తర్వాత కిందన సపోర్ట్ కోసం ఒక ప్రమిద పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువగా సాయం సాయంకాలం వరకు కూడాను ప్రమిద అనేది విరిగిపోకుండా సపోర్ట్ కాస్తుంది కదా మనకి. ఒకవేళ ఆయిల్ వేసినా నెయ్యి వేసినా మనకి కిందన పడిపోకుండా కూడా చాలా బాగుంటుంది.
మ్యాక్సిమం నేను చేసిన ఈ ఈ ప్ర ఈ పిండి ప్రమిదలు మాత్రము ఎక్కడ కూడా విరగవండి, ఎప్పుడు కూడా ఈ విరిగే ప్రసక్తే లేదు. నేను చేసిన ఇప్పటి వరకు మరి స్వామివారి కృప ఏమో తెలియదు, ఇప్పటి వరకు ఏ ప్రమిద కూడా విరిగినట్లు లేదు. అన్నీ కూడాను స్వామివారి దయ వల్ల చక్కగా అవుతాయండి. నేను ఎప్పుడు ఏ సంవత్సరం నేను పూజ స్టార్ట్ చేసినా అయితే ఇంకా ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నా. పిండి ప్రమిదలు మనకు రెడీ అయిపోయాయి. అలాగే నేను ముందుగా చూపించినట్టు పెసరపప్పు కూడా నానిపోయింది, దాని మీద ఉన్న వాటర్ తీసేసాను. తర్వాత మిగిలిన ముద్దని మనం పిండి ప్రమిదలో తయారు చేసుకున్న తర్వాత మిగిలిన ముద్ద ఇక్కడ ప్రసాదం కింద పెట్టేస్తున్నాను, చలివిడి ముద్దలాగా. దాని మీదే మళ్ళీ బెల్లం కూడా పెడుతున్నాను. బెల్లం, వడపప్పు, చలివిడి ముద్ద అనేది మనకు ఆనవాయితీ కాబట్టి ఈ విధంగా మూడు కలిపి ఒకే దాంట్లో పెట్టేశాను. అలాగే పానకం కూడా రెడీ అయిపోయింది. పానకం అంటే మనకి అన్నీ కూడా రెడీ చేసి పంచపాత్రలో వేసుకున్నాం కదా, అలాగే బెల్లం కూడా కరిగిపోయి పానకం రెడీ అయిపోయింది. ఇంకెక్కడ తమలపాకులో చాయ్ పసుపు అంటే పూజ పసుపు అనేది వేసేసి ఇంకా స్వామి వినాయకుడిని, బుజ్జి వినాయకుడిని అయితే తయారు చేసేసుకుంటున్నాను. మనం ఏం పూజ చేసినా, ఏ దీపం పెట్టి ఎప్పుడు దీపం పెట్టుకున్నా, ఎప్పుడు వ్రతాలు చేసినా, ఏ ఏ శుభకార్యంకైనా, లేదు అనుకుంటే ఏదైనా పూజ ప్రారంభం చేసుకున్నా అది కొనసాగుతూ ఏ ఆటంకం రాకుండా కొనసాగాలంటే మనం ఏ దేవుడికైతే మనం కోరుకుంటున్నామో ఆ దేవుడు ఆశీస్సులతో పాటు మనకి ముందుగా ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయిన వ్యక్తి వినాయకుడు. కాబట్టి పూజ పూజకి సిద్ధంగా స్వామివారిని కూడా అంటే చిట్టు వినాయకుడిని కూడా తయారు చేసేసాను పసుపుతో. ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టేస్తున్నాను. ఇంకోటి పిండి ప్రమిదలకి నేను గంధం అనేది రాశాను కదండి, ఆ గంధం కలుపుకునేటప్పుడే పచ్చకర్పూరం అలాగే జవ్వారి పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంక ఇక్కడ ఇంకా నేను గంధం బొట్లు ఏదైతే నేను గంధం ప పచ్చకర్పూరం జవ్వారి పౌడర్ కలిపి పెట్టుకున్నానో ఆ గంధం బొట్లు కూడా ఇంక ఇక్కడ ఇక్కడ పెట్టేస్తున్నానండి. బొట్టు పెట్టుకొని మనం పూజ చేసుకుంటే కనుక మనకి శుభంగా మనకి పూజ అనేది పూర్తవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. పూజ వీడియో కూడా పెట్టాను, మరి ఎలా స్కిప్ అయిపోయిందో తెలీదు, ఎలా డిలీట్ అయిపోయిందో తెలీదు. సో పూజ అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. తమలపాకులో తాంబూలంగా అరటిపళ్ళను సమర్పించేస్తాను. కావాలంటే మీరు ఎవరైనా కొబ్బరికాయ కొట్టుకోండి, లేదు అనుకుంటే ఏడో వారాలప్పుడు లేదు ఎనిమిది వారాలప్పుడు కొబ్బరికాయలు కొట్టుకుంటే సరిపోతుంది. ఏడో వారం మాత్రం కంపల్సరీగా కొట్టాలండి కొబ్బరికాయలు. మన ఏడు వారాలకి సంబంధించి కొబ్బరికాయలు కొట్టేయాలి. లే అలాగే ఎనిమిదో వారం కూడా మనం కొబ్బరికాయ కొట్టాలి. ఈ ఈ మిగతా వారాలు మామూలుగా స్వామివారిని తలుచుకుంటూ మనకి సాయశక్తుల మనకి తగినట్టు మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడ హారతి అయితే ఇచ్చేసానండి. అలాగే ఇంకేంటంటే స్వామివారి స్వామివారికి హారతి కూడా ఇచ్చేసాను. ఇలాగా మొత్తానికి పూజ దీపారాధన అంతా కూడా అయిపోయింది. ముందుగా చెప్పినట్టు నేను పూజ చేసింది వీడియో అయితే డిలీట్ అయిపోయింది, ఏం పర్వాలేదు. ముందు వీడియోస్లో కూడా మీకు చూపించున్నాను ఆల్రెడీ, చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.